దానికన్నా కొంచెం.
ఏంటి ప్రెస్ మీట్లో ఉన్నా చెప్పు. లేదు మరి మీ నాటాలు కలిసిపోతే ఎలాగన్నా మీరు జాతీయ నాయకులు అలా కాదులే.
జై భీమ్. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురంలో ఏదైతే భారత రాజ్యాంగ ప్రకారం ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకుంటున్నటువంటి మీడియాలోనే కుల వివక్షత ఉందంటే చాలా విచారించదగ్గ విషయం. ఆ యొక్క జర్నలిజంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు తోటి వ్యక్తుల్ని గౌరవించలేనటువంటి పరిస్థితి నేడు కనపడుతుంది. మరి గోపాలపురం మండలం, మరి గోపాలపురం గ్రామస్తులైనటువంటి వాళ్ళనే మరి కులం పేరుతో మరి దూషించడం బాధాకరం. అలా మీడియాలో పనిచేస్తున్నటువంటి పృథ్వీ నాగబాబులు మీద గోపాలపురం పోలీస్ స్టేషన్లో మరి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయి ఉంది. అది కులంతో తిట్టాడని మరి తెలియపరుస్తుంది మరి ఎఫ్ఐఆర్ రాసినటువంటి మరి ఎస్ఐ గారు. మరి దీని మీద తక్షణమే ఎస్ఐ గారు ఎఫ్ఐఆర్ కట్టడమే కాదు, మరి తక్షణమే అరెస్ట్ చేయాలని మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఎస్సీ హక్కుల పరిరక్షణ సంఘం తరపు నుంచి మరి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే వాళ్ళు ఈ యొక్క ఆలోచనతో ఉన్నారో వాళ్ళ యొక్క ఆలోచనని సమాజం వైపు మళ్లించాలని పోలీసు వ్యవస్థకి మేము తెలియజేస్తున్నాము. మరి ఇది చాలా విచారించదగ్గ విషయం. ప్రజల్ని చైతన్యవంతులు చేయవలసినటువంటి మీడియాలో పనిచేస్తున్న వ్యక్తులే మరి కులాన్ని భుజాన్ని వేసుకుని కులం ద్వారా మాట్లాడటం చాలా విచారించదగ్గ విషయం. మరి వీళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలి. అలా అరెస్ట్ చేయని పక్షంలో మరి జాతీయ నాయకులతోటి మరి పోలీస్ స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారితో మాట్లాడి మరి న్యాయమైన పోరాటం చేయడానికి వెనకడమని ఈ సందర్భంగా తెలియజేస్తాను. జై భీమ్, జై భారత్.